Hi friends, welcome to Nishi channel. ఈరోజు మన వీడియోలో బెల్లంతో రవ్వ లడ్డూని సాఫ్ట్గా జ్యూసీగా ఎలా చేసుకోవాలో చూద్దాం. మనం ఈ రవ్వ లడ్డూని బెల్లంతోనే కాకుండా మరి కొంచెం హెల్తీగా ఇలా పచ్చి కొబ్బరితో కూడా ట్రై చేసి చూడండి. మనం ఇలా పచ్చి కొబ్బరితో చేయడం వల్ల rava laddu సాఫ్ట్గా జ్యూసీగా ఉంటుంది. అంతేకాకుండా ఈ rava laddu చేసిన తర్వాత కూడా గట్టిపడకుండా ఇలా సాఫ్ట్గానే ఉంటాయి. మరి ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళే ముందు మా ఛానల్ కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా గ్యాస్ పై ప్యాన్ పెట్టి హాఫ్ కప్పు వరకు నెయ్యిని వేసుకోవాలి. ఏ కప్పుతో అయితే నెయ్యిని వేసుకుంటామో అదే కప్పుతో మిగతా అన్నీ కూడా కొలుచుకుని వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల మనకి రవ్వ లడ్డూలు బాగా కుదురుతాయి. ఈ నెయ్యి హీట్ ఎక్కిన తర్వాత కొంచెం జీడిపప్పు, అలాగే కట్ చేసి పెట్టిన కొంచెం బాదం పప్పు వేసుకుని లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత 2 టేబుల్ స్పూన్ వరకు కిస్మిస్ని వేసుకుని గోల్డ్ కలర్లోకి వచ్చేదాకా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఇలా గోల్డ్ కలర్లోకి వచ్చిన తర్వాత నెయ్యిలోంచి సెపరేట్ చేసి మరొక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే నెయ్యిలో 1 కప్పు వరకు బొంబాయి రవ్వను వేసుకోవాలి. అంటే ఉప్మా రవ్వను వేసుకుని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి 2-3 నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. మనం ఉప్మా రవ్వ అనేది ఎంత బాగా ఫ్రై అవుతే rava laddu అనేది అంత టేస్ట్గా ఉంటుంది. అందుకనేసి 2-3 నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఉప్మా రవ్వ కలర్ మారిన తర్వాత ఏ కప్పుతో అయితే ఉప్మా రవ్వను తీసుకున్నామో అదే కప్పుతో 1 కప్పు వరకు పచ్చి కొబ్బరి తురుమును తీసుకోవాలి. మనం కొబ్బరిని ఇలా తురుముకుని వేసుకోవాలి. ఇది కూడా మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి 2-3 నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. మనం ఎక్కువసేపు ఫ్రై చేయకూడదు. అలా చేయడం వల్ల ఈ కొబ్బరి కలర్ అనేది మారిపోతుంది. అందుకని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి 2-3 నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా 2-3 నిమిషాలు వేగేసరికి పచ్చి కొబ్బరి కూడా పొడి పొడిగా అవుతుంది. ఇలా 2-3 నిమిషాలు వేగిన తర్వాత మరొక బౌల్లోకి సెపరేట్ చేసుకోవాలి. ఇదే ప్యాన్లో ఉంచడం వల్ల ఈ బొంబాయి రవ్వ కలర్ మారిపోతుంది. అందుకని మరొక బౌల్లోకి సెపరేట్ చేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్ గ్యాస్ పై పెట్టి 1 కప్పు వరకు బెల్లం వేసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే బొంబాయి రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో 1 కప్పు వరకు బెల్లం వేసుకోవాలి. అలాగే 2 టేబుల్ స్పూన్ వరకు వాటర్ వేయాలి. వాటర్ ఎక్కువగా వేయకూడదు. ఇలా వాటర్ ఎక్కువగా వేయడం వల్ల మనకి పాకం మరిగేసరికి టైం పడుతుంది. అందుకని ఎక్కువ వాటర్ వేయకుండా ఇలా 2 టేబుల్ స్పూన్ వరకు వాటర్ వేసి మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి బెల్లం పూర్తిగా కరగనివ్వాలి. మనకి పాకం ఏమీ రావాల్సిన అవసరం లేదు. ఇలా బెల్లం కరిగిన తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి 1 నిమిషం మరిగించుకోవాలి. ఇలా మరిగిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసుకున్న బొంబాయి రవ్వలోకి వడకట్టుకుని వేసుకోవాలి. ఇలా వడకట్టి వేసిన తర్వాత rava laddu మంచి ఫ్లేవర్ కోసం హాఫ్ టేబుల్ స్పూన్ యాలకుల పొడి వేసుకుని మొత్తం కలిసేలా కలుపుకోవాలి. మనం ఇలా పచ్చి కొబ్బరి వేసి చేసుకోవడం వల్ల rava laddu చాలా సాఫ్ట్గా జ్యూసీగా ఉంటుంది. అలాగే చేసిన తర్వాత కూడా గట్టిపడకుండా ఉంటుంది. ఇది బాగా కలిసిన తర్వాత ముందుగా ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకుని మరొకసారి మొత్తం కలుపుకోవాలి. ఇది కలిసిన తర్వాత మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో లడ్డూల్లా చేసుకోవాలి. ఇలా లడ్డూల్లా చేసేటప్పుడు ఈ రవ్వ ఏమన్నా పొడిగా ఉంటే కనుక మనం కాచి చల్లార్చిన పాలను కానీ లేదా నెయ్యిని కానీ వేసుకుని మరొకసారి కలుపుకుని చేసుకోవచ్చు. ఇలా మనం రవ్వను మొత్తం లడ్డూల్లా చేసుకోవాలి.
అంతే, మనకి చాలా సింపుల్గా జ్యూసీగా సాఫ్ట్గా రవ్వ లడ్డూలు అయితే రెడీ అయిపోయాయి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు కూడా నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. Thank you for watching.